నవరత్నాల్ని ఫుల్ఫిల్ చేసేస్తారా అంటే ఎన్నికలకు ముందుకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముందు ఏదైతే హామీ ఇచ్చారో నవరత్నాలు ఇప్పటికే తొంభై ఏడు శాతం అమలు చేశామని చెబుతున్న నేపథ్యంలో ప్రధానంగా మిగిలిపోయినవి ఏంటంటే ఒక పెద్ద సవాల్ అంటే ఒకటి జాబ్ క్యాలెండరు, నిరుద్యోగుల విషయంలో మెగా డిఎస్సి, అలాగే ముప్పై ఆరు లక్షల వరకు ముప్పై ఏడు లక్షల వరకు ఇల్లు, ఇవన్నీ దాదాపుగా అవైతే మొదటి రెండో స్టేజ్లు కూడా నడుస్తున్నాయి. వాటిని ఎలాగైనా ఈ రెండు స్టేజ్లు అయితే పూర్తి చేసేస్తారు, ఇంకో స్టేజ్ పెండింగ్లో ఉంటాయేమో. అలాగే జాబ్ క్యాలెండర్ విషయంలో, నిరుద్యోగుల విషయంలో, మెగా డిఎస్సి విషయంలో అది కూడా దాదాపుగా ఫుల్ఫిల్ చేసేస్తున్నారు. ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైపోయింది, రేపు విడుదల కాబోతోంది. ఒక రకంగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులందరికీ కూడా చాలా గుడ్ న్యూస్. కాకపోతే ఏంటంటే ఇందులో చాలా తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఒకటే బాధ. ఆరు వేల ఒక వంద వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. పన్నెండో తేదీ ఫిబ్రవరి పన్నెండు నుంచి ఇరవై రెండు లోపు అప్లికేషన్ దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ఎలిజి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే two years diploma in elementary education compulsory. అలాగే పద్దెనిమిది నుంచి నలభై నాలుగేళ్ల వయసులు అనేది ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి కాస్తంత రిలాక్సేషన్ అయితే ఉంటుంది కదా. అలాగే అప్లికేషన్ ఫీజు ఐదు వందల రూపాయలు, ఇది త్రూ ఎన్ఈఎఫ్టీ ద్వారా లేదా డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా ఇచ్చేయచ్చు. ఎగ్జామ్ డేట్ వచ్చి ఫిఫ్టీన్త్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు టు థర్టీ మార్చ్ ముప్పై మార్చి రెండు వేల ఇరవై నాలుగు. అలాగే మాక్ టెస్ట్ ఉంటుందంటే ఇరవై నాలుగో తేదీన, ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన. హాల్ టికెట్స్ వచ్చి ఐదో తేదీ మార్చి ఐదో తేదీన ఇస్తారు. రిజల్ట్ డేట్ సెవెంత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఎగ్జామ్ డ్యూరేషన్ మూడు గంటలు ఉంటుంది. టోటల్ రెండు వందల క్వశ్చన్స్ ఉంటాయి. Questions type multiple choice questions, M C Qs. అలాగే టోటల్గా వంద మార్కులు అనమాట. ఈ మార్కింగ్ స్కీమ్ వచ్చి zero point five marks for each correct answer అనమాట. సో జనరల్ నాలెడ్జ్ మీద, కరెంట్ అఫైర్స్ మీద, అలాగే prospective in education, education psychology, అలాగే లాంగ్వేజ్ ఆప్షనల్ కూడా ఉంది, ఉర్దూ, ఒరియా, కన్నడ, తెలుగు ఏదేమైనా. మొత్తానికి దీనికి సంబంధించి official website A P D S C dot A P C F S S dot ఇన్లో అయితే పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. ఏది ఏది ఏమైనా సరే నిరుద్యోగులకి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులు చాలామంది ఉన్నారు. కాకపోతే పోస్టింగ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే చాలామంది ఎదురు చూస్తారు కదా అప్లికేషన్ కోసం అయితే దరఖాస్తు అయితే చేసుకుంటారు, వస్తుందా లేదనేది సెకండరీ. కాకపోతే ఉన్న తక్కువ సమయంలో తక్కువ పోస్టులతో కొంతమందిని అయితే సాటిస్ఫై చేయాలనుకుంటున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే కొన్ని కొన్ని శాఖలకు సంబంధించిన పోస్టులు ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఆల్రెడీ డ్యూటీలో జాయిన్ అయిపోతున్నారు కూడా. అలాగే టీచర్ల విషయంలో కూడా ఎన్నికలకు ముందే ఇదంతా క్లియర్ అవుద్దా, అప్పుడు రిజల్ట్ వచ్చేటప్పుడు ఏప్రిల్ అంటే ఎన్నికలు కూడా అయిపోతాయి మేబీ ఏప్రిల్ మంత్ ఎండింగ్ కంటే, లేదంటే రాగానే మళ్ళీ ఫ్రెష్గా ఇంకో నోటిఫికేషన్ ఏమన్నా విడుదలవుద్దా. ఏది ఏమైనా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో టీచర్ అభ్యర్థులందరికీ కూడా ఇది గుడ్ న్యూసే.